అక్టోబర్ రెండున మహాత్మా గాంధీ జయంతి వేడుకలను పురస్కరించుకుని ఓటరు అక్షరాస్యత వేదిక ఆధ్వర్యంలో విద్యార్థులకు ప్రత్యేక వ్యాసరచన పోటీలు నిర్వహించారు. గాంధీజీ ఆశయాలను, ఆయన పాత్రను ప్రస్తుత తరానికి తెలియజేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఎస్కోట్ పట్టణంలో ఉన్న Punyagiri degree college, Chaitanya degree college మరియు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ విద్యార్థులకు ఈ పోటీలు నిర్వహించారు. పోటీల్లో విద్యార్థులు ముఖ్యంగా ఈ కింది అంశాలపై తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్, అధ్యాపకులు మరియు మూడు కాలేజీలకు చెందిన విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇప్పటి వరకు ఐదు కాలేజీల్లో ఈ కార్యక్రమం నిర్వహించినట్లు ఓటరు అక్షరాస్యత వేదిక వ్యవస్థాపకులు డి సూర్యారావు తెలిపారు. ఈ వేడుకల్లో వ్యాసరచన పోటీల విజేతలకు ప్రముఖుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయనున్నట్లు డి సూర్యారావు తెలిపారు. ఈ కార్యక్రమం యువతలో ఓటరు అక్షరాస్యత, దేశభక్తి మరియు గాంధీజీ ఆదర్శాలపై అవగాహన పెంచడానికి దోహదపడుతుందని నిర్వాహకులు ఆశాభావం వ్యక్తం చేశారు.
మీడియా ప్రతినిధులకు నమస్కారం. నా పేరు డి సూర్యారావు, నేను ఓటర్ అక్షరాస్యత వేదిక వ్యవస్థాపకుడిని. మా వేదిక బ్యానర్లో ప్రత్యేకంగా పెట్టిన మహాత్మా గాంధీ జయంతి వచ్చే నెల రెండో తారీఖుని. ఆ జయంతి వేడుకల సందర్భంగా మా వేదిక ఎస్కోట పట్టణంలో ఉన్న అన్ని డిగ్రీ కాలేజీ విద్యార్థులకి వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. వీరందరికీ అక్టోబరు ఒకటో తారీఖున గాంధీ జయంతుల వేడుక వేడుకలు మన గ్రంథాలయంలో, ఎస్కోట పట్టణంలో ఉన్న గ్రంథాలయంలో జరపడం జరుగుతుంది. వీరందరికీ ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వీళ్ళందరిలో బెస్ట్ ఆఫ్ ఫైవ్కి వారందరికీ గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహాత్మా గాంధీ ఏదైతే మనకు స్వాతంత్రం తీసుకొచ్చారో ఆ స్వాతంత్రం తీసుకురావడానికి ఆయన యొక్క సిద్ధాంతాలు, అలాగే ఆశయాలు, ఆదర్శాలు, అలాగే ఆయన స్వాతంత్ర అనంతరం ఏవైతే ఈ దేశంలో